Welcome to RK Green Mangoes. ఈ సంక్రాంతి కానుకగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఉద్యోగాలు 22,000. అయితే దీనికి క్వాలిఫికేషన్ కూడా పెద్దగా లేదు, కేవలం 10th class pass అయితే సరిపోతుంది. ఐటీఐ చేస్తే ఇంకా బెటర్. అయితే వాటికి సంబంధించిన విషయాలు మీతో పంచుకోవాలనే ఈ వీడియో చేస్తున్నాను. మొత్తం ఇవి గ్రూప్ డి లెవెల్లో ఉంటాయి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పోస్టుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది ఒక గొప్ప సదావకాశం అని చెప్పాలి. అయితే మొత్తం 22,000 ఉద్యోగాలు గ్రూప్ డి లెవెల్ 1 కేటగిరీలో ఇవి ఉంటాయి. అయితే వాటికి సంబంధించిన ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. తప్పకుండా మరి ఈ యొక్క సద అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మంచి ఉద్యోగాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇక మనం మన నోటిఫికేషన్కి వెళ్ళిపోతాం. మొత్తం ఈ నోటిఫికేషన్ 22,000 ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం అన్ని గ్రూప్ డి లెవెల్ 1 కేటగిరీ పోస్టులే. అయితే ఏ పోస్టులు ఉన్నాయి అని చూస్తే ట్రాక్ మెయింటైనర్, అది గ్రేడ్ 4, పాయింట్స్ మ్యాన్, అసిస్టెంట్స్, అంటే రోజువారీ రైల్వే నిర్వహణలో కావాల్సిన కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాటికి సంబంధించిన పోస్టులు కూడా ఇందులో ఉన్నాయి. మొత్తం 22,000 పోస్టులు. ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారానే అప్లై చేయాలి, ఆఫ్లైన్ లేదు. ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే ఈ జనవరి 21 నుండి 2026 టు ఫిబ్రవరి 20వ తారీఖు వరకు, అంటే 21/1/26 టు 22/2/2026, అంటే 1 మంత్ పీరియడ్ టైం ఇచ్చారు, సరిపోతుంది. అయితే ఈ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు అనేది మనకి ఇంకా తెలియదు, కానీ అట్లీస్ట్ 3 months 4 months time అయితే ఉంటుంది. ముందు ఈ నోటిఫికేషన్ పడిన వెంటనే మీరు అప్లై చేయండి. ఇది ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఆ వెబ్సైట్ కూడా మీకు చెప్తాను, rrbapply.gov.in. మళ్ళీ మరొకసారి చెప్తాను, rrbapply.gov.in. ఈ యొక్క సైట్కి వెళితే మీకు ఈ గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు ఆన్లైన్లో కనిపిస్తుంది. అక్కడ అప్లై బటన్ ఉంటుంది, అది నొక్కేసేసి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అవనివ్వండి, మీకు సంబంధించిన అన్ని విషయాలు అందులో మెన్షన్ చేసేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు మీ సేవకు వెళ్ళినా వాళ్ళే అప్లై చేస్తారు, కంగారు పడాల్సిన పని అయితే లేదు. అయితే దీనికి మెయిన్గా 10th class pass అయితే సరిపోతుంది. వయసు వచ్చేసేసి 18 ఇయర్స్ టు 33. ఈ ఓబీసీ వారికి మాత్రం 3 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ మూడు దశల్లో నడుస్తుంది. First CBT, computer based test ఉంటుంది. ఆ తర్వాత పెట్, PET అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టెస్ట్ ఉంటుంది. ఆ మూడు క్వాలిఫై అయిన తర్వాత మెడికల్ టెస్ట్, ఆ తర్వాత ఎంపిక చేయడం జరుగుతుంది. శాలరీ కూడా మంచి శాలరీ ఉంది. మన బేసిక్ వచ్చేసి 18,000తో స్టార్ట్ అవుతుంది. అంటే మనకి సెవెంత్ PRC అంటే ఏడవ వేతన సంఘం ప్రకారం బేసిక్ వచ్చేసి 18,000 ఉంటుంది. దానికి అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, మిగతా అలవెన్స్లు అన్నీ కలిపి దగ్గర దగ్గర మంచి అమౌంట్ ఉంటుంది. ముందు మనకు జాబ్ కావాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఇరుక్కున్నాక ఆటోమేటిక్గా అవి పెరుగుతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం డిఏలు ఉంటాయి. మరి ఈ సదావకాశాన్ని ముఖ్యంగా 10th class పిల్లలు ఉపయోగించుకుని ఎర్లీగా జాబ్లో సెటిల్ అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నోటిఫికేషన్ ఇది ఒక గొప్ప అవకాశం. జాబ్స్ కూడా భారీగా ఉన్నాయి. 22,000 అంటే సామాన్యమైన విషయం కాదు. కాస్త కష్టపడండి. ఎగ్జామ్ కూడా నాకు తెలిసి 7th to 10th based మీద ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. మీరు 6th నుండి 10th class వరకు రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నా సజెషన్ ఏంటంటే ఒక్కసారి కోచింగ్ తీసుకో. కోచింగ్ తీసుకోవడం వల్ల ఎలా ప్రిపేర్ అవ్వాలి, లాంగ్ మ్యాథమెటిక్స్ని షార్ట్ కట్లు ఎలా చెయ్యాలి, ఎందుకంటే ప్రతి బిట్టికి మనకి ఒక నిమిషం మాత్రం టైం ఉంటుంది. ఆ షార్ట్ పీరియడ్లో లెంగ్తీ మ్యాథమెటిక్స్ని షార్ట్ కట్లు ఎలా చెయ్యాలో ఇవన్నీ నేర్పిస్తారు. ఇంకా అదనంగా మీకు ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా చెప్తారు. డైలీ టెస్ట్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఒకసారి కోచింగ్ తీసుకోండి.
అది మీకు ప్లస్ అవుతుంది తప్ప మైనస్ కాదు. మరి ఈ నోటిఫికేషన్ పడిన వెంటనే మీరందరూ అప్లై చేసి ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి నేను మీకోసం ఎంతో కొంత సర్వీస్ చేస్తున్నాను. మరి మీరు నా కోసం చిన్న హెల్ప్ చేస్తే సరిపోతుంది. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మరింత గ్రో అయ్యేటట్టుగా మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
Thank you.